వల్లభనేని వంశీని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరామర్శించబోతున్నారు. ఆయనతో ములాఖత్ కాబోతున్నారు. అది కూడా రేపు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం జిల్లా జైల్లో ఉన్న వంశీని కలవబోతున్నారు. రిమాండ్ ఖైదీగా వంశీని ఆయన పరామర్శిస్తారు. అలాగే మొన్న కూడా ఆయన ఎవరు మాజీ ఎంపీ అలాగే ఉన్నప్పుడు ఆయన కూడా కలిశారు. కలిసి మాట్లాడారు. బయటకు వచ్చి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే వంశీ అనే కాదు, వైఎస్ఆర్సీపీలో కీలక నేతలు అరెస్ట్ చేసి లోపల పెడుతున్న నేపథ్యంలో తర్వాత వాళ్ళందరినీ పరామర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. పరామర్శించిన తర్వాత వాళ్ళకు ఒక ధైర్యం చెప్తున్నారు, ఒక భరోసా చెప్తున్నారు. అలాగే ప్రభుత్వం మీద ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్ని తప్పుపడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు వంశీ విషయంలో ఎలా రియాక్ట్ అవుతారు, ఏం మాట్లాడతారు అనేది రేపు ములాఖత్లో భాగంగా కలిసిన తర్వాత విజయవాడ నుంచి జగన్మోహన్ రెడ్డి వంశీ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏం మాట్లాడతారు అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.